V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ దక్షిణనియోజకవర్గం వైఎస్ఆర్సీపీ వాసుపల్లి గణేష్ కుమార్ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని తమ కోడలు తెలియజేశారు. వైసీపీ తరపున వాసుపల్లి గణేష్ కుమార్ గారి కోడలు ఏ వార్డు ఏ వీధికి వెళ్ళినా ప్రజలు నీరాజనాలు.
జై వాసుపల్లి! జగనన్న నాయకత్వం! జై జగన్! జై వాసుపల్లి! జై వాసుపల్లి!
జై వాసుపల్లి!
జగనన్న పిలుపు, జగనన్న పిలుపు.
పర్యాయాలు విశాఖ దక్షిణంలో ఎమ్మెల్యేగా చేసి మూడోసారి కూడా భారీ మెజారిటీతో గెలవడానికి సిద్ధంగా ఉన్న శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారి కోడలుగా గత 10 రోజుల నుండి నేను ప్రచారంలో భాగంగా ఒక 10 వార్డ్స్ తిరిగానండి. అన్ని 10 వార్డ్స్లో కూడా అందరూ జనాలు చాలా హ్యాపీగా ఉన్నారు. మావయ్య గారి పాలన అంత బాగుంది, జగన్మోహన్ రెడ్డి గారి పాలనతో everybody is like very happy. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా భారీ మెజారిటీ వస్తుంది అంటున్నానంటే, మావయ్య గారు చేసిన, వాసుపల్లి గణేష్ కుమార్ గారు చేసిన పనులు అంటే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, ఆయన సొంత నిధులతో ఒక 1200+ పీపుల్కి తన సొంత నిధులతోనే హెల్ప్ చేసి ఉంటారండి. అండ్ ఇంకా ఏంటి అంటే అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా I can name a lot of things like KGH ఇంకా గోషా హాస్పిటల్స్ని 500+ క్రోర్స్తో అభివృద్ధి చేశారు. మోడర్న్ ఆపరేషన్ థియేటర్స్ కట్టించారు, కొత్త కోవిడ్ ఇంకా క్యాన్సర్ బ్లాక్స్ ఏర్పాటు చేశారు, అంబులెన్సెస్ని ఇచ్చారు. గోషా హాస్పిటల్లో ఇంతకుముందు పరిస్థితి ఎలా ఉండేదంటే, ఇప్పుడు ఉత్తరాంధ్రలోనే అతిపెద్ద ప్రసూతి ఆసుపత్రి అయిన గోషా హాస్పిటల్లో ఇంతకుముందు ఒక బెడ్ మీద ఇద్దరు ముగ్గురు గర్భిణులు పడుకునే స్థితి నుండి ఇప్పుడు 100 ఎక్స్ట్రా బెడ్స్తో సిఎస్ఆర్ బ్లాక్ని ఏర్పాటు చేశారు, అంబులెన్సెస్ ఇచ్చారు, వెయిటింగ్ హాల్స్ని ఏర్పాటు చేశారు, అండ్ వైఎస్ఆర్ అర్బన్ క్లినిక్స్ని కూడా పెట్టారు.
సరే కుదుటరాను.
When coming to the roads, ఇప్పుడు మనకి జగదాంబ అంటే విశాఖపట్నం అనగానే అందరికీ గుర్తొచ్చేది జగదాంబ జంక్షన్. అది ఎప్పుడు కూడా చాలా busiest, one of the busiest areas in Vizag అని చెప్పొచ్చు. అక్కడ రోడ్లు ఇరుగ్గా ఉండడం వల్ల ఇప్పుడు కనక మహాలక్ష్మి గుడికి వెళ్ళాల్సిన భక్తులకు కావచ్చు, గోషా హాస్పిటల్కి వెళ్ళాల్సిన పేషెంట్స్కి కావచ్చు, చాలా ఇబ్బందిగా ఉండేది. కొన్ని సందర్భాల్లో డెలివరీస్ ఆటోస్లో ఇంకా అంబులెన్సెస్లో అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో దానిని మిటిగేట్ చేయడానికి 60 ఫీట్ రోడ్ ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఆ రోడ్ ఎక్స్టెన్షన్లో షాప్స్ కోల్పోయిన వాళ్ళకి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా 1:4 TDRs ఇచ్చారు. అంటే ఏంటంటే మార్కెట్ వాల్యూ కంటే 4 టైమ్స్ ప్లస్ వాల్యూ వాళ్ళకి అందజేశారనమాట. So everybody is happy with that. And gold shops వాళ్ళకి ముఖ్యంగా బాగా లాభాలు వస్తుంటాయి. ఎందుకంటే జగదాంబలో పార్కింగ్ లేక ఆ గోల్డ్ షాప్స్ని చాలామంది అవాయిడ్ చేస్తారు. But after this everybody is gonna prefer those gold shops in Jagadamba area అనమాట. అండ్ ఇంకా ఏంటంటే ఇసుకకోట శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి గుడికి మనము ఘాట్ రోడ్ కూడా వేయించాము. అండ్ ఇలా చెప్పుకుంటూ పోతే we have a lot of development works done in Visakha South constituency అండి. అండ్ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటి అంటే పోర్ట్ కాలుష్యాన్ని మిటిగేట్ చేశాము. అండ్ మత్స్యకారులకి ఫిషింగ్ హార్బర్ని 152 క్రోర్స్ పెట్టి ఆధునీకరించారండి. ఇంతకుముందు షెడ్స్ కూడా ఉండేటివి కాదు. Like we have provided like the basic minimal facilities needed for every fisherman అండి. So all this comes under development works. And సంక్షేమ పథకాల గురించి మాట్లాడాలి అంటే జగనన్న గారి ప్రభుత్వంలో కడుపులో ఉన్న శిశువు నుండి పండు ముసలి వయసున్న అవ్వాతాతల వరకు everybody has some or the other సంక్షేమ పథకం allocated to them. So Amma Vodi అవ్వచ్చు, విద్యా దీవెన, ఇంకా విదేశీ విద్యా దీవెన, ఇలా చెప్పుకుంటూ పోతే ఆరోగ్యశ్రీ, ఇంకా చాలా వస్తూనే ఉంటాయండి. సో ఇవన్నీ లబ్ధి పొందిన వాళ్ళు మళ్ళీ కూడా వాసుపల్లి గణేష్ కుమార్ గారికి ఓటేస్తున్నారు, బొత్స ఝాన్సీ గారికి ఓటైపోతున్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రిగా తీసుకొని రాబోతున్నారండి. It's not just about one category అండి. మైనారిటీ వాళ్ళకి చూసామంటే ఇప్పుడు ఈద్గాకి ల్యాండ్ అలొకేట్ అయ్యేలా చేశారు. అండ్ ఇప్పుడు ముస్లిం సోదరులందరికీ విశాఖ సౌత్ కాన్స్టిట్యుయెన్సీలో మసీద్స్లో ఏసీ పెట్టించారండి. అండ్ ఇంకా సౌత్ కాన్స్టిట్యుయెన్సీలో we had a lot of electricity problems and water problems, వాటిని కూడా మిటిగేట్ చేశాము. ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు జగనన్న ప్రభుత్వంలో ఎవ్రీ కేటగిరీకి నేను చెప్పినట్టు ఏదో ఒక బెనిఫిట్ ఉంటుంది. కాపు నేస్తం అని ఉంటుంది, బీసీలకి ఉంటుంది, అలాగే షాదీ తోఫా ఉంటుంది. So there are a lot of schemes coming up and going forward, just like the previous term, we'll be focusing more on both development and welfare. And ఇవన్నీ చూసుకున్న తర్వాత ప్రజలందరూ కూడా ఎమ్మెల్యేగా శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారిని అండ్ ఎంపీగా శ్రీ బొత్స ఝాన్సీ గారిని గెలిపించుకోవాలి.
నాయకత్వం వర్ధిల్లాలి.
అటెండెన్స్ ఉన్నారా లేదా?
పిలుపు జగనన్న పిలుపు, జగనన్న పిలుపు.